వనపర్తి జిల్లా కేంద్రంలో పదహారవ వార్డు నుండి యాభై మందిని మంత్రి నిరంజన్ రెడ్డి ఆధ్వర్యంలో బీఆర్ఎస్ పార్టీలో భారీ చేరికలు జరిగాయి. జిల్లా బీఆర్ఎస్ పార్టీ అధికార ప్రతినిధి మున్సిపల్ వైస్ చైర్మన్ వాకిటి శ్రీధర్ మాట్లాడుతూ నేడు వనపర్తి పట్టణ కేంద్రంలో రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి ఆధ్వర్యంలో రోడ్ల విస్తరణలో సహకరించినటువంటి బాధితులు స్వచ్ఛందంగా ముందుకొచ్చి బీఆర్ఎస్ పార్టీలో చేరడం జరిగిందనేది చాలా ఆనందంగా ఉందని అన్నారు. మీ అందరికీ బీఆర్ఎస్ పార్టీ తరపున రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి తరపున మరొకసారి కృతజ్ఞతలు అంటూ ఈ సందర్భంగా తెలియజేస్తున్నానని అన్నారు.
మీ అందరికీ ధన్యవాదాలు. మీరేం లేదు, మీ పనులు, మీ వృత్తులు, మీ ఉపాధులు, మీ పని మీరు చేసుకుంటానే ఎప్పుడైనా పార్టీని పెద్ద మీటింగ్ ఉన్నప్పుడు, వర్తమానం వచ్చినప్పుడు ఒకసారి
రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి నిరంజన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో చేపట్టిన రోడ్డు విస్తరణలో రోడ్డు విస్తరణకు సహకరించినటువంటి బాధితులు సైతం ఈరోజు స్వచ్ఛందంగా టీఆర్ఎస్ భారతీ భారత రాష్ట్ర సమితిలో చేరడం అనేది చాలా ఆనందకరమైనటువంటి విషయం. వీళ్ళకు పాదాభివందనం చేస్తున్నాం పార్టీ తరఫున, వనపర్తి నియోజకవర్గ ప్రజల తరఫున. ఊహకందని విధంగా వాళ్ళే స్వచ్ఛందంగా వచ్చి వనపర్తి అభివృద్ధిని కాంక్షించి రోడ్ల విస్తరణ పూర్తయిన సందర్భంగా బాధితులే భారత రాష్ట్ర సమితిలో నిరంజన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో పార్టీలో చేరడం అనేది ఇది రాష్ట్ర చరిత్రలో ఒక తలమానికమైనటువంటి విషయంగా మనం ఈరోజు చెప్పుకోవచ్చు. మీ అందరికీ పేరు పేరున వనపర్తి నియోజకవర్గాల తరఫున, భారత రాష్ట్ర సమితి తరఫున స్వాగతం పలుకుతూ మీ అందరికీ పాదాభివందనం చేస్తున్నా.
మీ అందరికీ ధన్యవాదాలు. మీరేం లేదు, మీ పనులు, మీ వృత్తులు, మీ ఉపాధులు, మీ పని మీరు చేసుకుంటానే ఎప్పుడైనా పార్టీని పెద్ద మీటింగ్ ఉన్నప్పుడు, వర్తమానం వచ్చినప్పుడు ఒకసారి
రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి నిరంజన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో చేపట్టిన రోడ్డు విస్తరణలో రోడ్డు విస్తరణకు సహకరించినటువంటి బాధితులు సైతం ఈరోజు స్వచ్ఛందంగా టీఆర్ఎస్ భారతీ భారత రాష్ట్ర సమితిలో చేరడం అనేది చాలా ఆనందకరమైనటువంటి విషయం. వీళ్ళకు పాదాభివందనం చేస్తున్నాం పార్టీ తరఫున, వనపర్తి నియోజకవర్గ ప్రజల తరఫున. ఊహకందని విధంగా వాళ్ళే స్వచ్ఛందంగా వచ్చి వనపర్తి అభివృద్ధిని కాంక్షించి రోడ్ల విస్తరణ పూర్తయిన సందర్భంగా బాధితులే భారత రాష్ట్ర సమితిలో నిరంజన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో పార్టీలో చేరడం అనేది ఇది రాష్ట్ర చరిత్రలో ఒక తలమానికమైనటువంటి విషయంగా మనం ఈరోజు చెప్పుకోవచ్చు. మీ అందరికీ పేరు పేరున వనపర్తి నియోజకవర్గాల తరఫున, భారత రాష్ట్ర సమితి తరఫున స్వాగతం పలుకుతూ మీ అందరికీ పాదాభివందనం చేస్తున్నా.
మీ అందరికీ ధన్యవాదాలు. మీరేం లేదు, మీ పనులు, మీ వృత్తులు, మీ ఉపాధులు, మీ పని మీరు చేసుకుంటానే ఎప్పుడైనా పార్టీని పెద్ద మీటింగ్ ఉన్నప్పుడు, వర్తమానం వచ్చినప్పుడు ఒకసారి
రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి నిరంజన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో చేపట్టిన రోడ్డు విస్తరణలో రోడ్డు విస్తరణకు సహకరించినటువంటి బాధితులు సైతం ఈరోజు స్వచ్ఛందంగా టీఆర్ఎస్ భారతీయ భారత రాష్ట్ర సమితిలో చేరడం అనేది చాలా ఆనందకరమైనటువంటి విషయం. వీళ్ళకు పాదాభివందనం చేస్తున్నాం పార్టీ తరఫున, వనపర్తి నియోజకవర్గ ప్రజల తరఫున. ఊహకందని విధంగా వాళ్ళే స్వచ్ఛందంగా వచ్చి వనపర్తి అభివృద్ధిని కాంక్షించి రోడ్ల విస్తరణ పూర్తయిన సందర్భంగా బాధితులే భారత రాష్ట్ర సమితిలో నిరంజన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో పార్టీలో చేరడం అనేది ఇది రాష్ట్ర చరిత్రలో ఒక తలమానికమైనటువంటి విషయంగా మనం ఈరోజు చెప్పుకోవచ్చు. మీ అందరికీ పేరు పేరున వనపర్తి నియోజకవర్గాల తరఫున, భారత రాష్ట్ర సమితి తరఫున స్వాగతం పలుకుతూ మీ అందరికీ పాదాభివందనం చేస్తున్నా.
జై తెలంగాణ.